నమస్కారం. ఆది Shankaracharya ల వారు మనకు అందించిన కళ్యాణ వృష్టి స్తవములో నాలుగవ శ్లోకం నుంచి ఆరవ శ్లోకం వరకు ఈ మూడు శ్లోకాలు కూడా ఇవాళ నేర్చుకుందాము. నాలుగవ శ్లోకము. లబ్ధ్వా సకృత్రిపుర సుందరి తావకీనం కారుణ్యకందలిత కాంతిభరం కటాక్షం కందర్పకోటి సుభగాస్త్వయి భక్తిభాజః సమ్మోహయంతి తరుణీర్భువనత్రయేపి. లబ్ధ్వా అంటే పొందటము. ఏమిటి పొందటము? సకృత్రిపుర సుందరి తావకీనం కారుణ్య కందలిత కాంతిభరం కటాక్షం. అమ్మా త్రిపుర సుందరి, నీ కటాక్షమును ఒక్కసారి పొందితే అది ఎటువంటి కటాక్షము? కారుణ్య కందలిత కాంతిభరం, కారుణ్యముతో నిండినది కాంతివంతమైన నీ కటాక్షమును ఒక్కసారి పొందితే ఎవరు? భక్తి భాజః, నీ భక్తులు అంత చక్కనైన కటాక్షమును పొందితే వాళ్లకు ఎంత శక్తి వస్తుందంటే కందర్ప కోటి సుభగాస్త్వయి, కోటి మన్మథ సమానులవుతారమ్మా. కోటి మన్మథ సమానులై సమ్మోహయంతి తరుణీర్భువనత్రయేపి, ముల్లోకములలో ఉన్న యువతులందరినీ సమ్మోహపరిచే శక్తి వస్తుందమ్మా నీ కటాక్షమును పొందిన భక్తులకు అని అంటున్నారన్నమాట. దీని అర్థం ఏంటి? మనకు కొంతమంది మాట్లాడుతూ ఉంటే వినాలి అనిపిస్తుంది, వాళ్ళు చెప్తే మనం చేస్తాం కదా, అదే అన్నమాట సమ్మోహన శక్తి వస్తుందని చెప్తున్నారు. ఐదవ శ్లోకము. హ్రీంకారమేవ తవ నామ గృణంతి వేదా మాతస్త్రికోణ నిలయే త్రిపురే త్రినేత్రే త్వత్సంస్మృతౌ యమభటాభిభవం విహాయ దీవ్యంతి నందనవనే సహ లోకపాలైః. హ్రీంకారమేవ తవ నామ గృణంతి వేదా. హ్రీంకారము అంటే ఏంటి? తల్లి యొక్క పేరే హ్రీంకారము. హ్రీంకారం అనే నీ పేరుని వేదాలు వర్ణిస్తున్నాయి తల్లి. మాతస్త్రికోణ నిలయే త్రిపురే త్రినేత్రే, త్రికోణమునందు నివసించు తల్లి త్రిపుర సుందరి, మూడు కన్నులు కలదానా, హ్రీంకారమనే నీ పేరుని వేదములు వర్ణిస్తున్నాయమ్మా. త్వత్సంస్మృతౌ, ఎల్లప్పుడూ కూడా నిన్ను స్మరించే నీ భక్తులకు యమభటాభిభవం విహాయ. విహాయ అంటే ఏంటి? వదిలివేయటం, ఉండదన్నమాట. యమభటుల యొక్క పరాభవమును వదిలి అంటే యమభటుల యొక్క భయము ఉండదు. దీవ్యంతి నందనవనే సహ లోకపాలై, చక్కగా నందనవనములో లోకపాలకులతో ఉంటారన్నమాట. Enjoying in the holy garden.
హ్రీంకారమనే నీ పేరును వేదాలు వర్ణిస్తున్నాయి తల్లి. త్రికోణమునందు నివసించే తల్లి త్రిపుర సుందరి, మూడు కన్నుల కలదానా, నీ భక్తులు నిన్ను స్మరిస్తూ ఉంటారు కాబట్టి వాళ్లకు యమభటుల భయం ఉండదమ్మా. చక్కగా నందనవనములో లోకపాలకులతో ఉన్నారమ్మా అని అంటున్నారన్నమాట. హంతు పురా మధిగలం పరిపీయమానః క్రూర కథం న భవితా గరళస్య వేగః నాశ్వాసనాయ యది మాతరిదం తవార్ధం దేహస్య శశ్వదమృతాప్లుత శీతలస్య. హంతు పురా మధిగలం పరిపీయమానః, పరమశివుడు, త్రిపురాంతకుడైన పరమశివుడు కంఠము నిండుగా పరిపీయమానః కంఠము నిండుగా తాగాడు కదా, ఏమిటది, ఎలా ఉందది? క్రూర కథం న భవితా గరళస్య వేగః, గరళాన్ని విషాన్ని తాగాడు కదా తల్లి, ఆ విషము ఎంతో క్రూరముగా ఉంది కదా తల్లి. నా శ్వాస నాయయది మాతరిదం తవార్ధం, నువ్వేం చేసావప్పుడు? పరమేశ్వరుని అర్ధ శరీరము కదా నువ్వు, నువ్వేం చేసావు ఇప్పుడు? ఆ గరళము యొక్క వేడిని, ఆ తాపాన్ని చల్లార్చావమ్మా. ఎలా చల్లార్చావు? దేహస్య శశ్వదమృతాప్లుత శీతలస్య, నీ దేహం ఎలా ఉంది? అమృతముతో తడిసి చల్లగా ఉంది. అమృతముతో తడిసి చల్లగా ఉన్న నీ దేహముతో ఆ గరళము యొక్క వేడిని, ఆ తాపాన్ని తగ్గించావు తల్లి అంటున్నారన్నమాట. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులను చూసి మనందరం ఏం నేర్చుకోవాలి చెప్పండి? భార్యాభర్తల్లో ఎవరికైనా కష్టం వస్తే నిలబడాలి, ఒకళ్ళకొకళ్ళుగా తోడుగా ఎప్పుడూ ఉండాలి. ఎంతో చక్కగా ఉంది కదా ఈ శ్లోకము. నెక్స్ట్ మూడు శ్లోకాలు నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. నమస్కారం.